మొత్తానికి వచ్చేసా, బట్టలు గిట్టలు అన్నీ సర్దుకొని వచ్చేసా. మిగిలినవి కూడా మా నాన్నని వెళ్ళి తీసేసుకొని వచ్చేయమని చెప్తాను, ఇంకంతే. మొత్తానికి వచ్చేసాను. వింటున్నావా? కలిసి ఉంటే కలదు సుఖం, సర్దుకుపోదాం రండి. బోల్డు చెప్పావుగా నా కబుర్లు. అయిపోయింది నీ అల్లుడితో నాకు తెగతెంపులు.
ఓ అమ్మో, ఇదేంటి పెట్టే బేడాతో వచ్చేసింది. దీన్ని భరించడం నా వల్ల కాదు. దీన్ని ఎట్టయినా వచ్చిన దాన్ని పంపించేసేయాలి. నేను భరించలేను ఈ వయసులో.
కనీసం ఏం జరిగిందని కూడా అడగవా నువ్వు అసలు? అట్లానే చూస్తున్నావు.
అదే అడుగుపోతున్నానమ్మా, ఏం జరిగింది అసలు, ఏంటి విషయం?
నేను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను, నీకు తెలుసు కదా. రోజు రోజుకి నా సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతున్నారు. ఇప్పటికీ 8 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు నాకు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
8 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు.
సర్లే, ఆ యూట్యూబ్ ఛానల్ కావాల్సిన ఎక్విప్మెంట్ కొనుక్కుంటాను, కావాల్సిన డబ్బులు ఇవ్వండి, ఒక 3 లక్షలు అవుతాయి అని అడిగాను. గోప్రో, డ్రోను, కెమెరా మంచి మంచి కావాలి కొనుక్కుంటాను, దానికి ఇవ్వను పొమ్మన్నాడు.
ఏంటి ముష్టి 3 లక్షలు కూడా ఇవ్వలేనంటున్నాడా? రాని అల్లుడిని అడుగుతాను.
ఓ, దీనికి ఇప్పుడు ఏం కథ చెప్పి తీసుకురావాలో నేను. ప్రతి నెల అలగటం, పుట్టింటికి రావడం, నన్ను సావదప్పడమే పనిగా పెట్టుకుంది ఇది.
ఏంటి వచ్చేస్తున్నావు? ఆగాగా అక్కడ.
కాదత్తయ్య, అసలు ఏం జరిగిందంటే,
నువ్వు మాట్లాడుకో. వాళ్ళంత కట్నం ఇచ్చాం, కారు ఇచ్చాం, బంగారం ఇచ్చాం, అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చాం. ఇవన్నీ దేనికి ఇచ్చాం అనుకున్నావు? కూతురు ఇంకోసారి పుట్టింటికి వచ్చిందా ఇచ్చినవన్నీ వడ్డీతో సహా వసూలు చేసుకుంటాం.
అత్తయ్య, నా నెత్తిన పాలు పోసారు. మీరు ఇచ్చిన అసలు వడ్డీ తీసుకొచ్చి రేపు పొద్దున ఇచ్చేస్తా మీకు. Bye.
Hi guys, welcome back to my channel. రేపు లైవ్కి మా అమ్మగారిని తీసుకొని వస్తాను.
అమ్మో.